నమస్కారం, మన ప్రాంతం న్యూస్ ఛానల్కి స్వాగతం. నవాబ్పేట్ మండలంలోని కొల్లూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ శ్రీ శ్రీ చింతలపూరి మఠం ముఖద్వారం ప్రారంభోత్సవం, షష్ఠిపూర్తి మహోత్సవం, 216 హోమగుండములచే రుద్రయాగం మరియు ధర్మజాగృతి సభకు శుక్రవారం రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ponnam prabhakar ముఖ్య అతిథిగా హాజరై స్థానిక ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి, సహచర ఎమ్మెల్యేలు కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, జి మధుసూదన్ రెడ్డి, వీర్లపల్లి శంకర్తో కలిసి ముఖద్వారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ponnam prabhakar మీడియాతో మాట్లాడుతూ, నియంతృత్వ ప్రభుత్వాన్ని కాదని ప్రజలు మార్పును కోరుకున్నారు. అందుకే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలలో 2 హామీలను ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లో నెరవేర్చాం. మిగతా హామీలను అమలు పరిచేందుకు అభయహస్తం దరఖాస్తులను స్వీకరించాం. రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా అప్లికేషన్లు వచ్చాయి. 30 రోజులు కూడా కాకముందే మమ్మల్ని 420 హామీల ప్రభుత్వం అంటున్నారు. ఇవాళకి 45 రోజులు మాత్రమే అయ్యింది. హత్య రాజకీయాలు చేస్తున్నారు అంటున్నారు. కనీసం సంవత్సరం సమయం కూడా ఇవ్వట్లేదు అని అన్నారు.
కొంచెం కిందకి దించు జనార్దన్. ఇంకా దించురు, ఏం కాదు.
ఏయ్, ఓకే సార్.
कोल्लूर के चिंतलपुरी चिन्मय मठ के इस पवित्र परिसर में आज
కొంచెం గట్టిగా. సైలెన్స్.
नूतन निर्मित महाद्वार का उद्घाटन संपन्न हुआ है।
అయ్యో ఉత్తోలే ఎన్నుకోండి అందరు పోండి.
महाद्वार उसको कहा जाता है जिसमें आने के लिए किसी को निर्बंध नहीं होता है।
చిన్మయ స్వామి గారి మఠంలో మేమంతా గౌరవ శాసనసభ్యులము ఇక్కడ ఉన్నటువంటి స్వామివార్ల ఆహ్వానం మేరకు వచ్చి ఈ శుభ కార్యక్రమంలో పాల్గొని సర్వేజన సుఖినోభవ, అందరూ కూడా బాగుండాలనేటువంటి కోరిక కోరుకోవడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డ నియంతృత్వ ప్రభుత్వాన్ని కాదని 10 సంవత్సరాలుగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి అధికార వికేంద్రీకరణ జరిగి గ్రామ ప్రాంతాల్లో సహా ప్రజాస్వామ్యం నెలకొనాలనే ఆకాంక్షలతో ఏర్పడ్డ తెలంగాణలో అధికారం అంతా ప్రగతి భవన్ కేంద్రమై మొత్తం నియంతలాగా వ్యవహరించినటువంటి సందర్భంలో ప్రజలు స్వేచ్ఛ కోరుకొని, ప్రజలంతా మార్పును కోరుకొని ఈరోజు తెలంగాణ లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినారు. మేము ఎన్నికలకు ముందు కూడా చెప్పినాం, ఎన్నికల తర్వాత కూడా మా ప్రక్రియ కొనసాగిస్తూ ఉన్నాం. ఎన్నికలకు ముందు 6 గ్యారంటీలు చెప్పినాం. 6 గ్యారంటీల్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడ్డ 48 గంటల్లో 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ అక్క చెల్లెలకు మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ ప్రయాణ సౌకర్యం కలుగజేశాం. డిసెంబర్ 28 తేదీ నాడు 6వ తేదీ వరకు అప్లికేషన్లు, గతంలో ప్రభుత్వం ఏదైనా పథకాన్ని ప్రారంభిస్తే ఆ అప్లికేషన్ ప్రక్రియకే కుటుంబానికో లబ్ధిదారునికో 100 నుంచి 300 రూపాయల దాకా ఒడిసేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఒక రూపాయి ఖర్చు లేకుండా ఫామ్స్ కూడా ప్రభుత్వమే ఇచ్చి జిల్లా, మండల, గ్రామ, వార్డు స్థాయి దాకా కేంద్రాలను ఏర్పాటు చేసి అప్లికేషన్ల సేకరణ ప్రక్రియ జరిగింది. గ్యారంటీల మీద రాష్ట్ర వ్యాప్తంగా 1,05,00,000 పైన అప్లికేషన్లు వచ్చినాయి. అది కాక మిగతా సంబంధించినటువంటి అప్లికేషన్లు కూడా 20 లక్షల పైన అప్లికేషన్లు వచ్చినాయి. వాటన్నిటికి కూడా డాటా ఎంట్రీ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు అధికారులంతా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ పరిధిలో ఓటరు నమోదు ప్రక్రియకు సంబంధించిన అంశంలో ఉన్నారు కాబట్టి వీటన్నిటినీ ఎక్కడైతే వివరాలు సేకరించినామో, అప్లికేషన్ తీసుకున్నామో అక్కడనే డిస్ప్లే చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అందులో ఎవరైనా మిస్ అయినా అప్లికేషన్ చేసుకోవచ్చు, ఎవరైనా అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళు అప్లికేషన్ చేసుకుంటే అది ఆ గ్రామ సభ లోపల వాళ్ళకు సంబంధించినటువంటి తప్పు అని చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. మేమందరం అందరికీ ఇవ్వాలనే ఆలోచనతో ఈ అప్లికేషన్లు ఎక్కడైతే తీసుకున్నామో అక్కడనే మళ్ళీ డాటా ఎంట్రీ తర్వాత ఎందుకు అక్కడ ఒక గ్రామ సభ ద్వారా మళ్ళీ మేము ప్రదర్శింపజేస్తున్నామంటే ఇంకెవరైనా మా ప్రభుత్వ ఉద్దేశం అందరికీ రావాలనే ఆలోచనతో చేసే కార్యక్రమం చేస్తారు. కానీ ఒకవైపు మహిళలు ఇవ్వాలని వరకు దాదాపు 9 లక్షల 9 కోట్ల మంది జీరో టికెట్ ప్రయాణం ఉపయోగించుకుంటే, మరోవైపు 1,05,00,000 అప్లికేషన్లు వస్తే శాసనసభ వేదికగా ఈ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో రాష్ట్ర ఖజానాను ఏ విధంగా కొల్లగొట్టింది, ఆర్థిక పరిస్థితి ఏందని శ్వేతపత్రం ద్వారా గత ప్రభుత్వ వైఫల్యాలను, ఆర్థిక పరిస్థితి, సంక్షోభాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంటే భరించలేనటువంటి పార్టీగా 30 రోజులు కూడా కాకముందే ఇయ్యాలని కూడా కుల్లా ప్రభుత్వం ఏర్పడి 45 రోజులు కాలే, కానీ వాళ్ళు మమ్మల్ని 420 అంటుండ్రు, మేము హత్యా రాజకీయాలు చేస్తున్నాం అంటున్నారు, దిగజారుడు రాజకీయాలు చేస్తామంటున్నారు. ఈరోజు వాళ్ళ పార్టీ శాసనసభ్యులు కొంతమంది, అరే కనీసం ఒక ఏడాదన్నా ఆగాలే కదా, ప్రభుత్వం ఇచ్చిన మాటలకో వాళ్ళ కార్యక్రమాల నిర్వహణకు సంబంధించో అనే మాట కూడా మాట్లాడుతుంటే కూడా బుద్ధి జ్ఞానం లేని అధికారంలో ఉన్న మంత్రులు 10 సంవత్సరాలుగా అనుభవించినటువంటి వెధవల్లాగా ఇలా మొరుగుతా ఉన్నారు. ఇవాళ పరిస్థితి లోపల వాళ్ళు అడుగుతున్నాం, ఇలా మీరు మాట్లాడుతున్న మాటలు ఒక్కసారి సమీక్షించుకోండి. నిన్న హరీష్ రావు గారు మన ఎక్కడో మాట్లాడుతూ ఉన్నాడు, 10 సంవత్సరాల అధికారంలో ఆటో కార్మికులకు సంబంధించి ఒక్క కార్యక్రమం చేపట్టలేదు సంక్షేమం మీద, వాళ్ళని రెచ్చగొడతాను, మీరు పోయి నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలి ఆటో కార్మికులకని. నిన్న ఆటో కార్మికులకు సమావేశం వాళ్ళే చెప్తా ఉన్నారు, ఇది సాధ్యమయ్యే ముచ్చట్న, రెచ్చగొట్టే ప్రయత్నం. అట్లా ఏ అంశాన్ని మిత్రుడు మాజీ మంత్రి యువరాజు కేటీఆర్ గారు అక్కడ పోయి సర్పంచుల సమావేశం పెడతారు. ఎక్కడైతే సర్పంచులు చావడానికి కారణమేనో అక్కడ మీరు సంతాప సభ పెట్టినట్టున్నది, మీరే చంపి మీరే సంతాప సభ పెడతా ఉన్నారు. ఇలా విద్యుత్తుకు సంబంధించి కావచ్చు, అపోహలు సృష్టించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళకి సంబంధించిన పత్రిక ద్వారా. నిన్న హైదరాబాద్లో ఎక్కడ ఇబ్బంది లేకున్నా నీటికి కటకట పత్రికల్లో హెడ్లైన్స్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. వీటన్నిటిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలకు విశ్వాసం కలిగజేస్తా ఉన్నాం. వాళ్ళు ఎన్ని మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ పరిపాలించేటువంటి విధంగా అనుభవం ఉన్నటువంటి పార్టీ. సమస్యల మీద ఈరోజు మేము అధికారంలో రాగానే కంచెలను తెంపి ప్రజాస్వామ్యానికి స్వేచ్ఛకు అవకాశం ఇచ్చి గౌరవ శాసనసభ్యులందరం కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటా ఉన్నాం. సెక్రటరీకి రాగలుగుతా ఉన్నారు, లేదా అక్కడ ఉన్నటువంటి ప్రగతి భవన్కి వచ్చి ప్రజావాణిలో విజ్ఞాపన పత్రాలు ఇస్తా ఉన్నారు. అనేకమైనటువంటి అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. ముఖ్యంగా గత శాసనసభ్యులు అధికారంలో 10 సంవత్సరాలు దున్నపోతుల్లాగా అటు శాండ్, ఇటు ల్యాండ్, అటు మైన్, ఇటు వైన్ దందాలు చేసి అక్రమంగా సంపాదించిన అన్నింటి మీద ఎక్కడెక్కడ ఉన్నాయో మేము ప్రజలందరికీ తెలంగాణ ప్రభుత్వం పక్షాన కోరుతా ఉన్నాం. మీరు నిజంగా ప్రభుత్వంలో న్యాయం జరగాలనుకుంటే మీ భూములు అక్రమణకు గురైనాయి లేదా గత శాసనసభ్యులందరూ కూడా భూ కబ్జాలు చేసిన వివరాలన్నీ సంబంధిత అధికారులకు ఇవ్వండి, చర్యలు జరుగుతాయి. ప్రభుత్వ భూమి ప్రభుత్వానికి ఉంటుంది, ప్రభుత్వం అంటే మనం అందరం. అదేవిధంగా ప్రభుత్వ భూములు అమ్ముకున్న వాళ్ళందరినీ కూడా ఉక్కు పాదం మోపే విధంగా చర్యలు తీసుకుంటాం. ల్యాండ్ మాఫియా కావచ్చు, శాండ్ మాఫియా కావచ్చు, మైండ్ మాఫియాల మీద ఖచ్చితంగా మా ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే సీరియస్గా చర్యలు తీసుకోమన్నారు. అదేవిధంగా డ్రగ్స్కు సంబంధించి అయితే స్పెషల్గా ఒక టీమును ఏర్పాటు చేసే విధంగా మేము కార్యక్రమం తీసుకుంటాము. భవిష్యత్తులో కూడా ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అవసరాల కోసం మేము ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంతో పాటుగా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోబోతా ఉన్నాం. దయచేసి ప్రతిపక్షాలు కొద్దిగా ఓపిక పట్టండి. ఇప్పుడే నెలన్నర గాంధీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దని ముందుగా గౌరవంగా చెప్తాను. లేదు కానీ ప్రజల కోర్టు లోపల మీకు సంబంధించిన ఇప్పటికే ఒకసారి బుద్ధి చెప్పారు, మళ్ళీ భవిష్యత్తులో కూడా బుద్ధి చెప్తారు. అదేవిధంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కావాలని, ఇక్కడ ఇంకా అనేక కార్యక్రమాలు జరగాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు 17 మంది ఉంటే ఫెడరల్ సిస్టంలో కేంద్రము రాష్ట్రము కలిసి గతం లోపల ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర నిధులు తీసుకోవడానికి స్నేహితం బరాబరు చేశారు, అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చారు. కానీ కొద్దిగా ప్రజల్లో భ్రమ పెట్టడానికి రాష్ట్రము కేంద్రం కొట్లాడుకున్నట్టు చేశారు. మాకు ఆ ఉద్దేశంలే. మేము తప్పకుండా రాబోయేది కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే, డబుల్ ఇంజన్ సర్కార్ అని మీరే అన్నారు. అందుకే తెలంగాణ నుంచి కూడా మొత్తం పార్లమెంట్ సభ్యులను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపియండి. రేపు పొద్దున మేమంతా ఈ యొక్క నియోజకవర్గాల లోపల ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తాం. ముఖ్యంగా బస్సులకు సంబంధించి మహిళలకు ఫ్రీ బస్సు ఇచ్చిన తర్వాత ప్రజల యొక్క ఆకాంక్షలు పెరిగినాయి, బస్సు ప్రయాణం ఆక్యుపెన్సీ పెరిగింది, అనేకమైనటువంటి లక్షల మంది బస్సును వినియోగించుకుంటా ఉన్నారు. నిర్వీర్యమైనటువంటి ఆర్టీసీ సంస్థ తిరిగి బలోపేతమవుతా ఉంది. కొత్త నియామకాలు చేపట్టబోతా ఉన్నాం. ఇప్పటికే 1000 బస్సులు మేలోగా వస్తాయి. అనేకంగా ఇంకొక 2-3 వేల బస్సుల యొక్క డిమాండ్ ఉంటా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి దగ్గర రాబోయే బడ్జెట్ లోపల ఆ బస్సులకు సంబంధించి డిమాండ్ ముందుంచి ప్రభుత్వం సానుకూలంగా ఉంది కాబట్టి అవన్నీ కూడా తీసుకొచ్చుకుంటాం. ఆర్టీసీ ఆస్తులు ఎక్కడెక్కడైనా దుర్వినియోగమై లీజుల పేరు మీద చేసుకుంటున్నారు, వాటిని కూడా సంరక్షించుకుంటాం. నిన్న కూడా గౌరవ ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం గారు చెప్పినారు, ఎక్కడెక్కడైతే స్థలాలు శాంక్షన్ చేయించుకొని లేదా అసైన్డ్ భూములు గుంజుకొని చేసారో వాటన్నిటిని కూడా ప్రభుత్వం మళ్ళీ చర్యలు తీసుకుంటుందని చెప్పినారు. ఆ విధంగా ఆర్టీసీ సంస్థ ద్వారా కూడా మరి ఈ యొక్క భూములకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వ సేవలకు సంబంధించి కావచ్చు, ముందుకు పోయేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కూడా మనం చేస్తా ఉన్నాం. దయచేసి ప్రజలంతా మేము మా మీద విశ్వాసం ఉంచి ఎట్లయితే గెలిపించారో ఈ యొక్క ప్రతిపక్షాల ఆరోపణలు తిప్పికొట్టి అటువంటి వాళ్ళని గట్టిగా మీరు మొత్తం 10 ఏళ్ళు పాలించి ఖజానా ఖాళీ చేసి ఎందుకు తొందరపడి ప్రభుత్వం విమర్శిస్తున్నారనే విధంగా గ్రామంలో చైతన్యం వచ్చి టీఆర్ఎస్ నాయకులను నిలదీయాలని సందర్భంగా నేను కోరుతాను.
6 నెలల్లో మీ మీద తిరుగుబాటు రాబోతుందని కేటీఆర్ అంటున్నారు.
జ్యోతిష్యం చదివిండి ఆయన ఏమన్నా?
నేను అడుగుతా ఉన్నా, ప్రజలు 6 నెలల తర్వాత ఇప్పటికే కనుమరుగు అయిపోయినామని
6 నెలల తర్వాత వాళ్ళు కనిపించరు. జొన్నాడ ఫామ్ హౌస్లో చదివిండు.
ఇప్పటికే ప్రజలతోటి తిరస్కరించబడ్డ తర్వాత కూడా ఈ యొక్క అటువంటి మాటలు అహంకారపూరితంగా మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రభుత్వం మాకు అవకాశం ఇచ్చింది, ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. ఓపిక పట్టుర్రి, 6 నెలలు అయిద్దా, ఇంకా 6 సార్లు గెలుస్తామా, ఏమైతే భవిష్యత్తు చెప్తుంది. మిమ్మల్ని ఇలా కూర్చుని పెట్టిన జాగాలో కూర్చొని ప్రభుత్వానికి సంబంధించి శాసనసభలో కూడా మీరు శ్వేతపత్రం పెడితే బయటకు వచ్చి శ్వేతపత్రం అన్నారు. మీరు చెమటోడ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని. ఎన్ని తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి విభజన హామీలు అమలు చేసిరా? ఏం తీసుకొచ్చిరా కేంద్రంకి? ఈ రాష్ట్రానికి ఏం చేసిరా ప్రయోజనానికి సంబంధించి? ఒక్కటి విషయంలో కాళేశ్వరం కడితే కాళేశ్వరం కుంగేపాయ్, మహబూబ్నగర్ ప్రాజెక్టు పూర్తి కాకనే పాయ్, పాలమూరు రంగారు ఏం చేసిరా మరిగా? సో ఇవన్నీ ఉన్నాయి. మీరు బట్టలు తెచ్చుకుంటే మీకే నష్టం. ఓపిక పట్టి బట్టలతో మంచిగా నీట్గా కనబడే ప్రయత్నం చేయాలని కోరుతున్నాను.
ఏదైతే ఉచిత బస్సుకు సంబంధించి సార్, నిన్న ఒకటి హైకోర్టులో పిల్లేశారు కొంతమంది, దాని మీద మాకు
అయోధ్య
ఎవరైనా నీ తలకాయ వెనక్కి
ఉచిత ప్రయాణం వద్దంట.
ఇప్పుడు వాళ్ళను పైసలు కట్టి పోగానే అద్దనా?
వస్తలేదు అసలు.
ఎవరికైనా అటువంటి ఆ పిల్లేసినటువంటి మేధావులు ఎవరైనా మాకు ఉచిత బస్సు వద్దు అంటే వాళ్ళు టికెట్ తీసుకునే హక్కు మాకు ఎవరు మేము ఇయ్యమని నేను ఇక్కడ నుండే ఎవరైనా మాకు ఉచిత బస్సు వద్దు మేము టికెట్ కొంటాం అనేటువంటి వాళ్ళకు మా ఆర్టీసీ కండక్టర్లు మిగతా సిబ్బంది టికెట్లు ఇవ్వమని చెప్పి కోరుతాం.
అయితే ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి కొన్ని రూట్లలో ఈ స్కూల్కు సంబంధించి విద్యార్థులు కాలేజీకి సంబంధించి కొంత అంటే బస్సు ఏమైనా బస్సులు వేసే అవకాశం.
ఎగ్జాక్ట్లీ మా గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు అనిరుధ్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే మా మధుసూదన్ రెడ్డి గారు కావచ్చు, రాకేష్ గారు కావచ్చు, లేకపోతే శంకరన్న కావచ్చు, అందరూ కూడా ఈ సమస్య మీద చాలా సందర్భాల లోపల మాట్లాడడం జరిగింది. నేను ఈడీ గారిని ఇప్పటికే, అదేవిధంగా ఆర్ఎం గారిని, డిఎం గారులతోటి మీటింగ్ పెట్టినాం. రూట్లు అన్నీ కూడా సర్వే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడెక్కడ బస్సులు అవసరం కావాలో మేము చెప్తున్నా. గత 10 సంవత్సరాల్లో ఆర్టీసీ రిటైర్డ్ ఈడీని పెట్టి వ్యవస్థ నిర్వీర్యం చేసిర్రు. ఆర్టీసీ సంస్థ చంపే ప్రయత్నం చేసారు. 55 రోజులు సమ్మె చేస్తే పట్టించుకోలే. వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ను కూడా పక్కదారి పట్టించారు. వాళ్ళ కోఆపరేటివ్ సెస్ ఛార్జీలను కూడా తీసేసారు. 6,000 కోట్ల అప్పులతోటి ఇలా ఆర్టీసీ ఉన్నా దాన్ని నెగ్గుకొని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. ఆర్టీసీ గౌరవాన్ని, ఆర్టీసీ కార్మికుల సంక్షేమం, ప్రయాణికుల సౌకర్యం, సంస్థ పరిరక్షణ ఈ ప్రభుత్వం బాధ్యత. నూతనంగా రూట్ ఏర్పాట్లు చేస్తాం. ఎక్కడెక్కడ అవసరం ఉందో మా గౌరవ శాసనసభ్యుల ద్వారా మా అధికారుల దృష్టికి కానీ మా దృష్టికి వస్తాయి. తప్పకుండా ఇప్పటికే అనేక సందర్భాల్లో మేము మాట్లాడుకున్నాం. ఇవాళ రాంగ రాంగ వస్తుంటే కూడా బస్సులు, రోడ్లు అత్యంత ప్రాధాన్యతమైనటువంటి అంశంగా తీసుకుంటున్నాం. చిన్న చిన్న అంశాలకు సంబంధించి ఇప్పటికే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ముఖ్యమంత్రి గారు చిన్న చిన్న అంశాలకు సంబంధించినారు. అవి సోషల్ వెల్ఫేర్ సంబంధించి కావచ్చు, లేదా హాస్టళ్లలో ఇతరత్ర చిన్న చిన్న సమస్యలు కావచ్చు, గ్రామాల త్రాగునీరుకు రాబోయే కాలం లోపల ఇబ్బందులు ఉన్నటువంటి వాటి కొరకు కావచ్చు, వాటన్నిటిని చేసుకుంటూనే ఈ యొక్క ఆర్టీసీ మా ఊరికి బస్సు రాలే, అనేటువంటి అంశం లేకుండా ఉండే ప్రయత్నం చేస్తాం. సమయం పడుతుంది.
రామజన్మభూమి ప్రారంభోత్సవ సందర్భంగా వచ్చారు.
దానికి మళ్ళీ లెంక మొత్తం వెళ్ళిపోతుంది. ఒక మాట మాత్రం చెప్తాం, ముందుగా అందరికీ వాడు రాముడు. హిందువులు అందరూ ఇక్కడ రామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తులం రామనామ వరానని పెద్దగా లేచి రాముని ఫోటోలు పెట్టుకొని ప్రచారం చేసుకునే భారతీయ జనతా పార్టీ ఎజెండాను ఆపండి. ఇవాళ మీరు ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఏం నిధులు తెచ్చిరో తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి. మీరు పార్లమెంటు సభ్యులుగా ఉన్న జాగాలో ఏం అభివృద్ధి చేసిరో చెప్పండి. తెలంగాణ సమాజానికి కిషన్ రెడ్డి గారు మంత్రి కావచ్చు, లక్ష్మణ్ రాజ్యసభ సభ్యుడు కావచ్చు, మిగతా పార్లమెంటు సభ్యులు ఉండొచ్చు. ఈ రాష్ట్ర ప్రయోజనాల కొరకు 10 సంవత్సరాలుగా కేంద్రం నుంచి ఏం నిధులు తెచ్చిరో చెప్పండి. రాములు వారి ఫోటో పెట్టుకొని కింద మీ ఫోటోలు పెట్టుకొని ఎన్నికలు అడిగేటువంటి పరిస్థితిని రాముని ప్రతిష్ట దిగజారుస్తూ ఉన్నారు. ఇవాళ రామాలయానికి సంబంధించిన నిర్మాణం లోపల మీకు తెలుసు, ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో 4 పీఠాలు ఉన్నాయి, నలుగురు పీఠాధిపతులు ఉన్నారు. ఆ నలుగురు పీఠాధిపతులు ఈ అంశాన్ని వ్యతిరేకిస్తున్నారు. దేవాలయ నిర్మాణం పూర్తిగా కాలేదని చెప్తా ఉన్నారు. మన దగ్గర 12 ద్వాదశ లింగాలు, జ్యోతిర్లింగాలు ఉన్నాయి, 18 అష్టాదశ పీఠాలు ఉన్నాయి, 6 పురాలు, 18 శాస్త్రాలతోటి దేశం ఇంత పెద్ద హిందుత్వంలో ఉన్నటువంటి ప్రాంతం లోపల రాజకీయ నాయకునికి గుళ్ళో పోయి లింగ ప్రాణ ప్రతిష్ఠ చేసేటువంటి హక్కు ఉండదు. ఆ మంత్రోద్బలం కాదు, శాస్త్రయుక్తంగా జరుగుతుంది.
శాస్త్రయుక్తంగా
దాన్ని కూడా రాజకీయం చేసేటువంటి ఈ దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆ హిందువులకు సంబంధించినటువంటి పీఠాధిపతులు విమర్శిస్తుంటే మేమెంత. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎవరు కూడా కాంగ్రెస్ లేదో మాట్లాడు, ఎవరు కూడా రాముడు అంటే ఎవరు అందరు వాడు, కానీ దాన్ని రాజకీయంగా వాడుకొని ఫోటోలు పెట్టుకొని మీరేం చేసినా చెప్పకుండా మంచిది కాదు.
అందరికీ ప్రేమ.
ఆ రోజు హాలిడే ఇస్తున్నారా లేదా?
సరే,
కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కోవట్లున్నారంటూ, కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కోవట్లున్నారంటూ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై మీ స్పందన?
అందుకే పెట్టినాము ఫస్ట్ అసలు ఎంక్వైరీ. ఇప్పుడు దాని మీద బీఆర్ఎస్ మాట్లాడాలి. బీఆర్ఎస్కి సంబంధించి మా పార్టీలో ఎవరు కోవట్లేడు, మా పార్టీలో కోవటం ఉన్నారు, ఆయనకైతే తెలుస్తుందో అట్లా
అన్న ఒకసారి మాట్లాడాలన్నా నేను మాట్లాడాలి.
మా ప్రభుత్వం చేస్తున్నారని బండి సంజయ్ గారు చెప్తున్నారు.
చాలా చాలా సీరియస్ మ్యాటర్ అది.
నేను అడిగిన బండి సంజయ్ని, బాబు నీకు ఎట్లా సమాచారం ఉందో చెప్పు.
ప్రెస్ మీట్ అవుతుంటే నువ్వు అడుగుతుంటావు.
పోలీసులు మా దగ్గర మా కాన్స్టిట్యున్సీ ఎంపీ కాబట్టి అక్కడ పిటిషన్ కూడా ఇచ్చినాం. దాని మీద టీఆర్ఎస్ స్పందించాలి. నిజంగా మా ప్రభుత్వాన్ని కూలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అసలు ముట్టే ధైర్యం ఉందా, ఎవరికైనా దమ్ముందా? ప్రజాస్వామ్యతంగా ఎన్నికైనా ప్రభుత్వాన్ని ముడితే బిడ్డ జాగ్రత్త జాగ్రత్త అని హెచ్చరిక చేస్తున్నారు.
అగ్నిగుండం అవుతుంది.
సార్, అక్షింతల విషయంలో మనసు మార్చుకున్నారా?
ఎవరు? నేనేమన్నా అక్షింతల విషయంలో ఇప్పుడు ఎందుకు మనసు మార్చుకుంటారు? అక్షింతల కొరకు వాళ్ళే బియ్యం ఇచ్చి వాళ్ళే అక్షింతలుగా మార్చుకుంటారన్న. నేను ఎక్కడ కూడా చౌకధరల బియ్యం గురించి మాట్లాడలే, వేరే నా మీద దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్షింతలు సంచులు వాళ్ళే ఇస్తా ఉన్నారు, బియ్యం వాళ్ళే అక్షింతలుగా మార్చి ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ఇవాళ కూడా అదొక రాజకీయమైన గదిని కూడా వాడుకుంటే.